ఎడారిలో సెలయేర్లు ఫిబ్రవరి పదమూడు ఆ కొండ ప్రాంతము మీదే ఎహోష్వా పదిహేడో అధ్యాయం వచనం ఉన్నతమైన ప్రదేశాల్లో నీకు చోటు ఎప్పుడూ ఉంటుంది లోయ ప్రాంతాల్లో కణానీయులు ఉన్నప్పుడు నిన్ను వాళ్ళు తమ ఇనుపరాధాలతో అడ్డగించినప్పుడు కొండలపైకి వెళ్ళండి ఎత్తైన ప్రదేశాలను ఆక్రమించుకోండి దేవుని కోసం నువ్వు ఇక పని చేయలేని సమయం వచ్చేస్తే పనిచేసే వాళ్ల కోసం ప్రార్థన చెయ్యి ఈ లోకాన్ని ప్రసంగాల ద్వారా ఊపేయడం నీకు కుదరకపోతే నీ ప్రార్థన ద్వారా పరలోకాన్ని ఊపేయి పల్లపు భూముల్లో నీ ఉపయోగం లేకపోతే సేవకి తగిన బలం ఆర్థిక సహాయం లేకపోతే నీ చురుకుతనం పైవాటిల్లో పరలోకంపై ప్రయోగించు విశ్వాసం అరణ్యాలను నరికే శక్తిగలది కొండ ప్రాంతాలు నివాసానికి ఎంత శ్రేష్టమైనవో తెలిసినప్పటికీ అరణ్యాలు నిండిన ఆ కొండల్ని నివాసయోగ్యంగా చేయడానికి ఆ అడవుల్ని నరకడానికి యోసేపు సంతానానికి ధైర్యం చాలేది కాదు అయితే దేవుడు వాళ్ళకు ఆ పని అప్పగించాడు వాళ్ళ శక్తి ఆ పనికి సరిపోతుందన్నాడు అరణ్యాలు నిండిన ఆ కొండల్లాగా మనకి దేవుడు కేటాయించే పనులన్నీ అసాధ్యంగానే కనిపిస్తాయి అవి మనల్ని హేళన చేయడానికి కాదు గాని మనల్ని ఘనకార్యాలకి పురుకొల్పడానికే దేవుడు తన సన్నిధి శక్తిని మనలో నింపకపోతే మనకి కార్యాలు అసాధ్యమే విశ్వాస సహిత ప్రార్థనకి జవాబులుగా దేవుడు ఏమేమి చేయగలడు అన్నది మనకి తెలియడానికి ఇబ్బందులు వస్తాయి లోయలలో నువ్వు ఉండలేకపోతున్నావా కొండల్లోకి వెళ్లి నివసించు బండరాళ్ళలో నుండి కొండతేనె సంపాదించుకో అరణ్యాలు కప్పిన కొండ చర్యలను సస్యశ్యామలం చేసుకో మనం దాటలేమనే నదులున్నాయా సొరంగం చేయలేమని వదిలేసిన పర్వతాలున్నాయా అసాధ్యం అనుకున్న పనుల్నే మనం చేపట్టేది చేయలేమన్న వాటినే మేము చేసేది ఆమెన్